Welcome to S P R T family kitchen. ఈరోజు మనం చేసుకునే కర్రీ హై ప్రోటీన్స్ కల కర్రీ అండి. చాలా హయ్యెస్ట్ ప్రోటీన్ కలిగిన కర్రీ అండి. అలాగే మన హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి, బాలింతలకి, అలాగే ఇంకా కండ దారుఢ్యం పెంచుకునే వాళ్ళకి, జిమ్ చేసే వాళ్ళకి, అలాగే బి కాంప్లెక్స్ ఎక్కువగా ఉండే ఈ ప్రోటీన్ విటమిన్ కలిగే మన ఫుడ్ అండి. అదే మన తెలగపిండి అండి. ఈ తెలగపిండి కాంబినేషన్లో మనం చిక్కుడుకాయ కాంబినేషన్లో తెలగపిండిని కలిపి మనం చేస్తున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కూర. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీరు ఇంతవరకు తిన్నట్టయితే ఈ చిక్కుడుకాయతోనైనా వేరే వెజిటేబుల్తోనైనా సరే ట్రై చేయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. మీరు అందరూ కూడా నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. అలాగే నా ఛానల్ అందరినీ చూస్తున్నందుకు ధన్యవాదాలండి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. చూడండి, దీనికోసం ఈ కర్రీ కోసం ముందుగా మనం ఒక మూడు ఉల్లిపాయలు చిన్న సైజు, ఒక టమాటా, మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాష్ చేసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటాం. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలని మనం చాలా బాగా శుభ్రం చేసుకోవాలి వెజిటేబుల్స్. ఈ కర్రీ చాలా అద్భుతంగా ఉంటుందండి. అయితే మనం ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నాము. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మనం ఒక ప్యాన్ పెట్టుకుంటాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ అంతా కొంచెం హీట్ అవుతుంది. అయితే ఈ హైయెస్ట్ ప్రోటీన్ గల ఫుడ్ చాలా అంటే చాలా బాగుంటుందండి మనకి. మన ఈ తెలగపిండి మనకు తక్కువ రేట్లో దొరుకుతుంది మార్కెట్లో. అయితే ఈ స్టీల్ మనం పెట్టుకున్న ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ తక్కువగా వేయండి, ఎందుకంటే తెలగపిండి ఎంత క్రష్ చేసి తీసినా కూడా దాంట్లో ఎంతో కొంత పర్సంటేజ్ అనేది ఆయిల్ ఉంటుంది. అందుకని మనం చివరిలో ఆయిల్ కొద్దిగా తక్కువైనా సరే అది కవర్ చేసేసుకుంటుంది. జీలకర్ర వేసేసాము మనం ముందు. మనం ఫస్ట్ టైం ఎప్పుడు కర్రీ చేసినా దాంట్లో జీలకర్ర వేస్తాము. ఆ జీలకర్ర కూడా డైజెషన్స్ ప్రాబ్లం లేకుండా ఉండడం కోసం వేస్తాము. అలాగే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని కూడా మనం దీంట్లో వేసేసి బాగా ఫ్రై చేద్దామండి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎంత బాగా ఫ్రై అవుతే అంత కూర రుచిగా, అద్భుతంగా, టేస్ట్గా ఉంటుందండి. అయితే ఈ తెలగపిండి వాడేవాళ్ళు బి కాంప్లెక్స్ విటమిన్లు వాడినా, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు వాడేవాళ్ళు ఉన్న ఇవన్నీ కూడా మానేస్తారు.
ఈ తెలగపిండి తినడం వలన వాటన్నిటినీ కూడా మనం దూరం పెట్టచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది సైడ్ ఎఫెక్ట్ లేని ఫుడ్. మనం బి కాంప్లెక్స్ విటమిన్స్ అయినా, ట్యాబ్లెట్స్ అయినా, హై ప్రోటీన్స్ కోసం మనం ఇంకోటి ఏదైనా వాడినా మనం దీన్ని అన్నిటినీ కూడా దూరం పెట్టి తెలగపిండి తింటే సరిపోతుంది. అలాగే మన కూరలో కొద్దిగా పసుపు వేసాము. ఈ పసుపు కూడా బాగా వేసి ఉల్లిపాయలు బాగా మగ్గించాలి. అయితే ఈ తెలగపిండి తినడం చాలా మంచిది. గర్భిణీ స్త్రీలకు కూడా పెట్టేవారు. ఎందుకంటే బేబీ బాగా పుట్టాలని, బలంగా ఉండాలని, అలాగే బాలింతలకు కూడా పాలు బాగా వస్తాయని కూడా ఈ తెలగపిండిని పెట్టేవారట ఒకప్పుడు. పూర్వకాలం చాలా బాగా తినేవారు. అయితే ఇప్పుడు ప్రజెంటు మళ్ళా తర్వాత కరోనా తర్వాత కొంతమంది నీరసంగా ఉండడం వలన, లేకపోతే మనకి వ్యాక్సిన్ వేసుకోవడం వలన ఇంకోటి ఇంకోటి ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి ఈ మధ్యన కూడా చాలామంది తింటున్నారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఈ కర్రీ. చూడండి, ఉల్లిపాయలన్నీ కూడా బాగా వేగిపోయినాయి. ఈ బాగా వేగిపోయిన ఉల్లిపాయలు మరి నేను చూపించిన విధంగా వేపండి. అలా వేపితేనే మన కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. లేదంటే మనకి కర్రీలో ఉల్లిపాయలు ఎక్కడైనా తగిలితే కస కసమని మనకు సౌండ్ వచ్చి, లేకపోతే అవి నోటి దగ్గర తగిలి పిల్లలు దాన్ని బయటికి తీసేస్తూ ఉంటారు. దానికోసమే ఉల్లిపాయలు బాగా వేపండి. చూడండి, చిక్కుడుకాయలు టమాటా కలిపి మనం ఈ ఉల్లిపాయల్లో వేసేసాం. అవి వేసే క్లిప్పు చిన్నది మిస్ అయింది అంతే. అయితే ఇదే ప్యాన్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, తర్వాత వెల్లు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయ, టమాటాను బాగా మగ్గించండి. మగ్గించేసిన తర్వాత ఒక్కసారి కొద్దిగా మనం ఉప్పు కూడా వేసుకొని మగ్గించండి. అలా మగ్గించిన తర్వాత చూడండి బాగా మగ్గిపోయినాయి. అలా మగ్గిన తర్వాత కొద్దిగా కారాన్ని కూడా వేయండి. కారాన్ని వేస్తే కారం కూడా బాగా అన్ని ముక్కలకి అంటుకోవాలి. అలా అంటుకుంటేనే మనకి కూర అనేది టేస్ట్ వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా బాగా మగ్గాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే చిక్కుడుకాయ, టమాటా కూడా బాగా మగ్గితేనే మనకు టేస్ట్ ఉంటుంది. అలా మగ్గించేసుకొని ఒక త్రీ త్రీ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకొని చూడండి ఎలా మగ్గిపోయిందో. అయితే దీంట్లో కొద్దిగా వాటర్ కూడా వేసేసుకొని, వాటర్ వేసేసుకుంటే అవంతా కూడా మనకి కూర తయారైపోతుంది. చాలామంది చిక్కుడుకాయని మన టమాటాతో మగ్గించుకొని కొద్దిగా వాటర్ వేసుకొని చక్కగా పులుసులా కూడా పెట్టుకొని తినేస్తూ ఉంటారు. దానికంటే మనం దీంట్లో ఏమేస్తాం, తెలగపిండి వేస్తాం కాబట్టి కొద్దిగా వాటర్ ఎక్కువ వేయండి. ఎందుకంటే తెలగపిండి వాటర్ని అబ్జర్వ్ చేసేసి కొంచెం పొడి పొడిలాడుతూ చేసేస్తుంది కూరని. అందుకని వాటరు కొంచెం క్వాంటిటీ ఎక్కువగా వేయండి. అందుకని నేను ఒక లోటా, పెద్ద లోటా నిండా తీసుకొని వేసాను.
ఒకసారి బాగా కలుపుకొని మనకి ఉప్పు సరిపోయిందో లేదో, అలాగే కారం సరిపోయిందో లేదో ఒకసారి ఇప్పుడే చెక్ చేసేసుకోండి. నాకైతే సరిపోయింది. మీకు ఒకవేళ ఏదైనా ఉప్పు పడుతుంది అనుకుంటే ఉప్పు కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోండి. లేదు చివర్లో వేసుకుంటానంటే వేసుకోవచ్చు. మనం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మనం ఎట్టి పరిస్థితుల్లో మూత తీయకుండా దగ్గరికి అయ్యేలాగా మనం పోసింది హండ్రెడ్ పర్సెంట్ వాటర్ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ వాటరు దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే ఒక సెవెంటీ పర్సెంట్ నుంచి మళ్ళీ ట్వంటీ పర్సెంట్ తగ్గి నైంటీ పర్సెంట్ వాటర్ అయిపోతే టెన్ పర్సెంట్ వాటర్ ఉన్నప్పుడు మాత్రమే మనం ఈ యొక్క తెలగపిండిని వేసుకోవాలి. అలాగే తెలగపిండిని కూడా మనం శుభ్రంగా వాటర్లో ఒకసారి నానబెట్టుకొని తీసేసి బయట ఆరబెట్టేసుకొని పొడి పొడిలాడుతూ చేసుకొని మన ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసి పెట్టుకొని మనకి ఏదైనా కర్రీ చేసేటప్పుడు దాంట్లో వేసుకోవచ్చు. చూడండి, కొత్తిమీరని కూడా వేసేసాను. కొత్తిమీర కూడా వేయడం వల్ల మనకి టేస్ట్ మరింత పెరుగుతుంది. అలాగే ఈ కర్రీ పూర్వం రోజుల్లో బాగా తినేవాళ్ళు, అలాగే ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా తింటున్నారు. కొద్దిగా మనం కర్రీలో ధనియాల పౌడర్ వేసాం గ్రేవీ కోసం అండి. అలాగే దాని యొక్క టేస్ట్ కూడా వేరేగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ధనియాల పౌడర్ ఖచ్చితంగా వాడండి, చాలా మంచిది అది కూడా మనకి. అలాగే చిక్కుడుకాయని ఒకసారి చెక్ చేసుకోండి. సెవెంటీ పర్సెంట్ వాటర్ అయిపోయినా, ఎయిటీ పర్సెంట్ వాటర్ అయిపోయినా, ఒక్కోసారి హండ్రెడ్ పర్సెంట్ అయినా అవ్వదు. కానీ ఒకసారి చెక్ చేసుకుంటే ఉడికిపోయిందా లేదో అనేది మనకి అర్థమవుతుంది. అలా ఉడికిపోయింది అనుకున్నప్పుడు మనం తెలగపిండిని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ తెలగపిండిని మనకు కావాల్సిన మోతాదులో కూరలో వేసుకోండి. చూడండి, కూరలో వేసిన వెంటనే అక్కడున్న వాటర్ అంతా కూడా మన తెలగపిండి లాగేసుకుంటే మొత్తం అంతా కూడా వాటర్ లేకుండా చేసేస్తుంది. చూడండి ఎంత ఫాస్ట్గా డ్రై అయిపోతుందంటే మొత్తం కూర అంతా కూడా అంత ఫాస్ట్గా అయిపోతుంది. అందుకనే చాలామంది తెలగపిండిని నానబెట్టేసుకొని నానబెట్టిన నీటిలోంచి తీసివేస్తారు. తీసివేస్తే ఇంకా అక్కడ కూరలో ఉన్న పులుసు అంతా కూడా అలాగే ఉండి ఈ యొక్క తెలగపిండిలో ఉన్న వాటర్ లాగేసుకుంటుంది కాబట్టి ఈ ఎలా ఉన్న కూర అలాగే ఉంటుంది. కానీ ఇక్కడ మనం పొడి పొడిలాడుతూ వేసాం కాబట్టి అయితే మన కూర కూడా కొంచెం పొడి పొడిలాడుతూ ఫ్రై టైప్లో వచ్చేస్తుంది, అంటే కూర్మా టైప్లో వచ్చేస్తుంది దగ్గరికి. అందుకని చాలామంది ఇదే స్టేజ్లో కూడా దించేసుకొని దాన్ని పులుసులా పెట్టుకొని చక్కగా తినేస్తూ ఉంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇది కర్రీలోకి, ఈ కర్రీలోకి చపాతీలు, పుల్కాలు, పూరీలు, లేకపోతే ఇంకా డిఫరెంట్ ఐటెం ఏదైనా సరే చాలా బాగుంటుంది. కొద్దిగా ఉప్పు తక్కువైనట్టే ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు వేసుకోండి. కారం మాత్రం ఒకసారి వేయండి. ఉప్పు అయితే మనం చివరిలో ఎప్పుడు వేసుకున్నా ఏ ఇబ్బంది లేదు. చూడండి కర్రీ ఎంత దగ్గరికి అయిపోయిందో. ఇలా కర్రీని ప్రిపేర్ చేసుకొని చక్కగా చపాతీలు పెట్టుకొని ఒక నాలుగు చపాతీలు ఒక దగ్గర గుచ్చుకొని తింటే నోరు ఊరిపోతుంది కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరూ కూడా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని బాగానే చూస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే నా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చూడండి, ఒకసారి మూత పెట్టుకున్నాం దగ్గరికి అయ్యేలాగా. చూడండి, ఆయిల్ అంతా కూడా అలా బయటకు వస్తుంది. అలా వచ్చినప్పుడు కూర అయిపోయిందండి. మనం ఫ్రా దగ్గరగా చేసేసుకున్నాం కదండి. ఒక్కసారి టెస్ట్ చెక్ చేసుకోండి. మళ్ళీ ఈ స్టేజ్లో కూడా మనకేమైనా ఇంకా ఉప్పు ఏమైనా పడుతుందా అని. ఒకవేళ పడుతుందంటే ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ ఏమైనా మీకు ఇబ్బందిగా అనిపిస్తే అది చెక్ తిని చూడండి, మనకి అక్కడ తెలిసిపోతుంది. అలా తెలిసిపోయినప్పుడు ఏదైనా ఉప్పు ఏదైనా తక్కువ అయితే ఈ స్టేజ్లో వేసేసుకొని బాగా కలపండి. చూడండి ఎంత ముద్దుగా వస్తుందో కూర. అలాగే మనం చూడటానికి ఎంత ముద్దుగా ఉందో అంతే టేస్ట్గా ఉంటుందండి. ఇలా మనం చెక్ చేసుకొని కరెక్ట్గా అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేసుకోవడం వలన కూర అనేది చాలా అద్భుతంగా వస్తుంది. అలాగే కలర్ఫుల్గా కూడా ఉంది. మరొక్కసారి మీరు ఖచ్చితంగా ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో, లేకపోతే సరిగ్గా రాలేదో ఏదైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నో ప్రాబ్లం. అలాగే కొంచెం వీడియో లెంత్గా అనిపిస్తే ఫార్వర్డ్ చేసి చూడండి, కానీ చూడడం మాత్రం ఖచ్చితంగా చూడండి. చూసి చూడండి, నేను ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే మొత్తం అంతా కూడా అలా అంటే అసలు వాటర్ క్వాంటిటీ ఏమీ లేదండి. మొత్తం కూడా వాటర్ అంతా లాగేసుకున్నాం. అది ఆయిల్ అండి, లైట్గా ఆయిల్ మాత్రం రిలీజ్ అవుతుంది. మనం ఎప్పుడు చెప్పే ఫార్ములా కదండి అది. ఒక్కసారి అలా కూరని సైడ్కి అంటూ ఉంటే వాటర్ ఏదైనా మొత్తం డ్రై అయిపోయి మనకు అక్కడ ఓన్లీ ఆయిల్ మాత్రమే రిలీజ్ అవుతుంది. ఇంకంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి తెలగపిండి చిక్కుడుకాయ కర్రీ తయారు. ఇంకా జనవరి రెండు ఒక రెండు వేల ఇరవై నాలుగులో నేను బెస్ట్ రెసిపీగా దీన్ని ఫీల్ అవుతున్నాను. అలాగే మీరు ఇచ్చే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ కానీ, అలాగే లైక్స్ కానీ, అలాగే సబ్స్క్రైబర్స్ కానీ ఈ ఛానల్ చూ ఈ కర్రీ చూసిన తర్వాత పెరిగిన దాన్ని బట్టి నేను ఇస్తాను. అలాగే నేను ఒక ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను, దాంట్లో సరిపోదనిపించింది, వేరే గిన్నె పెట్టి ఆ బౌల్లో మొత్తం కూడా కూరని ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇంక సర్వ్ చేసుకొని లంచ్ బాక్సుల్లో కానీ, టిఫిన్స్లో కానీ, అలాగే డిన్నర్లో కానీ ఈ కర్రీని వాడుకుంటే చాలా మంచిది. కనీసం వారానికి ఒక టూ త్రీ టైమ్స్ అయినా సరే తెలగపిండిని కాంబినేషన్ చేయండి. మీరు ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు చివరిలో కొద్దిగా కొబ్బరి పొడిని చల్లుతాం కదండి, అలాగా నువ్వుల పొడిని చల్లుతాం కదా, అలాగే ఈ తెలగపిండిని కూడా కొంచెం పైన చల్లుకొని తినండి. ఏదో రూపాన అది మన ఒంట్లోకి వెళ్తే చాలా ఆరోగ్యం, అలాగే బలం కూడా.
చాలామందికి ఇది తెలియదు, అందుకోసం నేను మరీ మరీ చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇంకా ఈ కర్రీని మనం ఒకసారి మనం ఏమంటారు అది సర్వ్ చేస్తాము. అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసాం. చాలా అంటే చాలా బాగుంటుంది, అద్భుతం నేను అనుకుంటున్నాను. అలాగే మీరేమనుకుంటున్నారు అనేది నాకు తెలియజేస్తారని అనుకుంటూ చూడండి, ఎంతో అందమైనటువంటి చక్కనైనటువంటి కర్రీ అండి ఇది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ వృద్ధులు కానీ ఎవరైనా తినచ్చు. అలాగే చివ చివరికి బాలింతరాలు కూడా. Thank you.